మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. వైసీపీకి మరో దారుణమైన ఓటమి తప్పదు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ కూటమి తరపున ఒకవేళ అభ్యర్థులను నిలబెట్టకపోతే నేనే పోటీ చేస్తా, కూటమి మద్దతుతో గెలుపు బావుట ఎగురువేస్తా. వైసీపీ ఒక కామ పిశాచాల పార్టీ అని ఆరోపణ. వైసీపీ ఒక కామ పిశాచాల జాబితాలో విజయసాయిరెడ్డితో పాటు దువ్వాడ శ్రీనివాస్ పేరు కూడా చేరిందని ఎద్దేవా. గెలుపు పట్టాలపై కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుందని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. రాబోయే ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించి కూటమి విజయ పరంపరను కొనసాగిస్తుందన్నారు. మరోవైపు వైసీపీకి మరో దారుణమైన ఓటమి తప్పదన్నారు. ఇదే విషయమై సోమవారం హోటల్లో దస్పల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున ఒకవేళ అభ్యర్థిని ప్రకటించని పక్షంలో తానే స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతాను అన్నారు. అప్పుడు కూడా కూటమి మద్దతుతోనే బొత్స సత్యనారాయణపై గెలుపు బావుట ఎగరవేస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. నిజానికి బొత్స సత్యనారాయణకు ఏమాత్రం పౌరుషం ఉన్నా పోటీ నుంచి తప్పుకోవాలన్నారు.
నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపుటితో ఎమ్మెల్సీ ఎలక్షన్ నామినేషన్కి లాస్ట్ డేట్. నేను ఇప్పటికే నిన్న ఎన్డీఏ కూటమి ఒకవేళ అభ్యర్థి పెట్టని పక్షంలో నేను పోటీ చేస్తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది విశాఖపట్నం ఎమ్మెల్సీ, ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు అనకాపల్లి, నర్సీపట్నం, అరకు ప్రాంతాల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. డెఫినెట్గా నాడు రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ దుర్మార్గంగా అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ నామినేషన్ లేకుండా దౌర్జన్యం చేసి నామినేషన్ చింపి పోలీసులతో పెట్టి అరాచకం సృష్టించారు. మరి ఈరోజు ఏదో మాకు అత్యధిక మెజార్టీ ఉంది కదా, మేమే గెలుస్తాం, మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ ఎందుకు పెడుతుంది క్యాండిడేటు అని ఏదో మాట్లాడుతున్నారు. సిగ్గుండాలన్న కొడక, ఆ రోజు నువ్వు జనసేన టీడీపీ వ్యక్తులు నామినేషన్లు వేస్తుంటే దౌర్జన్యంగా ఈయనకుండా ఆ నామినేషన్ చించించావు, పోలీసులతో తప్పుడు కేసు పెట్టావు. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు కూడా ఇలాగే జరిగింది. ఈరోజు ఈ అన్యాయాన్ని ఎదిరించాలని, ప్రశ్నించాలని, న్యాయం గెలవాలని విశాఖపట్నం ఆత్మగౌరవం కోసం రామ్ దిగుతున్నాడు తప్ప ఏదో పదవి మీద మోస్తూ నేను దాంట్లో.
ఈరోజు రాష్ట్రంలో ఐదేళ్ళు చూసాం అరెస్ట్ ఎలా చేశారని. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మమ్మల్ని ఏదో చంపేస్తారని ఒక తప్పుడు మాటలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పరువు మొత్తం చేస్తారు. నేను ఒకటే ప్రశ్నిస్తాను బొత్స సత్యనారాయణ గారు, నీ కుటుంబాన్ని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తే సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నువ్వు ఎమ్మెల్సీ నామినేషన్ చేస్తాను అడుగుతున్నాను. కుటుంబాన్ని చీకొట్టాను. నీ నీ భార్య నీ శ్రీమతి బొత్స ఝాన్సీ గారు విశాఖపట్నం చేస్తే ఐదు లక్షల పైన ఓడించారు. ఇది నీ కుటుంబం క్యాలిబర్. మరి అంటే వైసీపీలో ఎటువంటి మగాడు లేదా దద్దమ్మలా అని అడుగుతున్నాను. ఎందుకంటే ఇది విశాఖపట్నం ప్రాంతానికి చెందింది. నాడు రెండు వేల పద్నాలుగులో విజయం గారు విశాఖపట్నంలో పోటీ చేస్తే నాడే వ్యతిరేకించాను. నేను రాయలసీమ వస్తే వ్యతిరేకించాను, పక్క జిల్లా వస్తే ఎందుకు ఊరుకుంటా అడుగుతున్నాను. ఎందుకంటే నాకు కావాల్సింది నా ప్రాంతం వాళ్ళు. ఇది ఎంపీ అనుకోండి తీయొచ్చు, ఇది ఎమ్మెల్సీ స్థానిక కోటా నుంచి వస్తుంది కాబట్టి స్థానికుడే పోటీ చేయాలని ఎజెండా. టీడీపీ ఇప్పటికే ఏదో పిల్లా గోవిందు గండి బాబ్జీ గారి పేర్లు నిలబడుతున్నాయి. ఇంకా అధిష్టానానికి ఏది ఫైనలైజ్ చేయలేదు. నేను ఉదయం వచ్చి నేను ఏలూరు వెళ్ళి నేను పెట్టాను, పరిశీలన చేయమని చెప్పాను. మరి ఏం జరుగుతుందో మధ్యాహ్నానికి తేలుతుంది. నేను ఒకటే పిలిపేస్తున్నాను, డెఫినెట్గా ఇది టీడీపీ గెలవబోతుంది అందులో ఎటువంటి డౌట్ లేదు. క్యాండిడేట్ నాకు ఇవ్వకపోయినా పర్లేదు, మంచి వ్యక్తికి ఇవ్వండి, స్థానికులకి ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలు విశ్వసనీయతకి టీడీపీ మారుపేరు కాబట్టి చంద్రబాబు మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలిపించారు. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని, మంచి వ్యక్తికి ఇవ్వాలని బొత్సాని చిత్తు చిత్తుగా తెలుగు శక్తి యుద్ధం చేసి ఓడిస్తే మనం చేస్తున్నాను. ఏమన్నా ఉంటే అడగండి, నేను సమాధానం చెప్తాను. నాకేమపోయినా పర్లేదు, ఒక నిజంగా కూటమి క్యాండిడేట్ పెడితే టీడీపీ కార్యకర్తకి ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తాను తప్ప బైరెడ్డిని దిలీప్ నేను వ్యతిరేకిస్తాను మనం చేస్తున్నాను.
రామ్ గారు, వైసీపీకి అభ్యర్థులు దొరకలేదా బస్సు అని పోటీ పెట్టారు. మీరు ఎంతవరకు అయితే అసలు పోటీకి అభ్యర్థి పేరు ప్రకటించలేని పరిస్థితుల్లో ఉన్నారు.
అభ్యర్థి పోటీ పరిస్థితిలో లేదు, అది కేవలం తర్జన భర్జనలు నడుస్తున్నాయి. ఈ వేళ మధ్యాహ్నానికి ఫైనలైజ్ అవుతుంది. కానీ ఇప్పుడే ఏదో బయట దిలీప్ అన్నారు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాను. డెఫినెట్గా ఇప్పుడు నేను ఇక్కడి నుంచి పార్టీ హౌస్కి వెళ్తున్నాను. నా స్టాండ్ నాడు నేడు ఒకటే, బయట వాళ్ళని తరిమి తరిమి కొడతాను, అంతేకాని తెలుగు శక్తి ఎవడు పలికిలి మోయం. ఇక్కడ విశాఖపట్నం ప్రజలు కూడా మోయటానికి సిద్ధంగా లేరు మనం చేస్తాను. అందువల్ల విశాఖపట్నం వ్యక్తే ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు. రేపు దాకా టైం ఉంది, డెఫినెట్గా రేపు మూడు లోపల నామినేషన్ పడుతుంది, పోటీకి వెళ్తుంది మనం చేస్తాం.
రామ్ గారు, వైసీపీ మీరు పోటీ దిగితే క్రాస్ ఓటింగ్ చేయకపోతే మీరు గెలరు. ఇది నైతికంగా ఎంతవరకు కరెక్ట్?
సార్ మనం చూసాం జీవీఎంసీ ఎన్నికల్లో పదికి పది స్టాండింగ్ గెలిచాం. సో డెఫినెట్గా నాడు బెదిరించి భయపెట్టారు. ఈరోజు జగన్ రాక్షసుడు ఈ యుద్ధం ఒక రావణాసురుని మధ్యన రాముడి మధ్యన జరుగుతుంది. డెఫినెట్గా ప్రజలు రావణే కోరుకుంటారు తప్ప రావణాసురుని కోరుకోరు. నాడు భయపెట్టి చేశారు. సో వాళ్ళు కూడా ఎంపీటీసీ జడ్పీటీసీలు కూడా ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా జగన్ పాలన వద్దని ప్రజలు ఎప్పుడైతే తీర్పిచ్చారో వాళ్ళు కూడా సానుకూలంగానే ఈ విధంగా ఉన్నారు. భయపడి క్యాంప్ రాజకీయాలు స్టార్ట్ చేశారు. సిగ్గుచేటు క్యాంప్ రాజకీయాలు చేస్తున్నట్టు బెంగళూరు తీసుకెళ్తున్నారంటే అంతే. డెఫినెట్గా వాళ్ళు నీతికి నిజాయితీకి నిలబడతారు. మొన్న ఎలాగైతే చూసామో సాయి సంఘ ఎన్నికల స్టాండింగ్, అలాగే టీడీపీ అభ్యర్థి గెలిచి తీరుతారని మనం చేస్తున్నారు.